తక్కువ ధర ప్లాన్ల కారణంగా బిఎస్ఎన్ఎల్కి మారాలనుకునే వారికి four G SIM door delivery సేవ అందుబాటులో ఉంది. తక్కువ ధరల ప్లాన్ల కారణంగా దేశవ్యాప్తంగా బిఎస్ఎన్ఎల్ సునామీ మొదలైంది. మరోవైపు బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ నెట్వర్క్ విస్తరణ కూడా వేగంగా జరుగుతుంది. ఈ కారణాలన్నిటికీ కారణంగా జియో, ఎయిర్టెల్ మరియు వోడాఫోన్ వినియోగదారులు క్రమంగా బిఎస్ఎన్ఎల్కు వస్తున్నారు. టారిఫ్ ధరల పెరుగుదల కారణంగా ప్రజలు ప్రైవేట్ కంపెనీల నుండి ప్రభుత్వ కంపెనీలకు మారుతున్నారు. మీరు బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సిమ్ కోసం ఎదురుచూస్తున్నట్లయితే అది మీ ఇంటి వద్దకే వస్తుంది. ఫోర్ జీ సిమ్ కోసం ఇక వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఇంటి గుమ్మానికి ఒక సిమ్ వస్తుంది. ఇప్పటి వరకు బిఎస్ఎన్ఎల్ భారతదేశంలో ఇరవై ఐదు వేల ఫోర్ జీ టవర్లను ఇన్స్టాల్ చేసింది మరియు ఈ ప్రక్రియకు టాటా మద్దతు ఇస్తుంది. దీని ద్వారా దేశంలోనే అతిపెద్ద నెట్వర్క్గా బిఎస్ఎన్ఎల్ దూసుకుపోతుంది. బిఎస్ఎన్ఎల్ వేగవంతమైన మరియు అత్యంత విశ్వసనీయమైన నెట్వర్క్ సేవను అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దేశంలోని కొన్ని ఏరియా ప్రాంతాల్లో బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ నెట్వర్క్ సేవలు ఇప్పటికే ప్రారంభమైంది. కేరళ, పూణే సహా కొన్ని ప్రాంతాల్లో వినియోగదారులు ఫోర్ జీ సేవలను ఉపయోగిస్తున్నారు. మీరు తక్కువ ధర రీఛార్జ్ ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే మీ నెట్వర్క్ని బిఎస్ఎన్ఎల్కు మార్చడం ద్వారా సిమ్ మీ ఇంటి వద్దకే వస్తుంది. మీరు ఎల్ఐఎల్ఓ యాప్ ద్వారా ఫోర్ జీ సిమ్ బుక్ చేసుకోవచ్చు. ఈ యాప్ ఆండ్రాయిడ్ మరియు ఐఎస్ఓ అందుబాటులో ఉంది. ఇది మీ ఇంటి వద్దకే బిఎస్ఎన్ఎల్ సిమ్ని డెలివరీ చేస్తుంది. మీరు ఈ యాప్ను డౌన్లోడ్ చేయకూడదనుకుంటే సమస్య లేదు. బిఎస్ఎన్ఎల్ వినియోగదారులకు ఫోర్ జీ సిమ్ ఆర్డర్ చేయడానికి మరొక సెలెక్షన్ అందిస్తుంది. వాట్సాప్లో హాయ్ అని టైప్ చేసి double eight nine one seven six seven five two ఫైవ్కు message పంపండి. ఈ విధంగా మీరు ఎటువంటి చింత లేకుండా మీ నెట్వర్క్ని మార్చుకోవచ్చు. చాలా ఈజీగా మీ ప్రాసెస్ అనేది అమలు చేయబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.